అందరికీ నమస్తే అండి. మన సబ్స్క్రైబర్స్లో, మన వ్యూయర్స్లో చాలామంది, అంటే ఇది ఈ వీడియో అందరినీ ఉద్దేశించి కాదు, అందరి గురించి కాదు, టీంలో చేరుతాను టీంలో చేరుతాను అని అడుగుతున్నారు కదా, వాళ్ళ గురించి మాత్రమే. సో ఇది ఫైనల్ స్టేజ్లో ఉన్నాం మనము. అంటే మన మన ఛానల్కి భిన్నమైన సోర్సులు ఉన్నాయి. మనం చెప్పే ఇన్ఫర్మేషన్కి భిన్నమైన సోర్సుల నుంచి నేను కలెక్ట్ చేసుకుంటా. మన దగ్గరే పూర్తి స్థాయిలో గ్రౌండ్లో పనిచేస్తున్న స్టాఫ్, అంటే జిల్లాల వారీగా పనిచేస్తున్న వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు నియోజకవర్గాల వారీగా తిరుగుతూ ఉంటారు, జిల్లాలన్నీ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఫుల్ ప్లెడ్జ్డ్ మన మన ఆర్గనైజేషన్ ఎంప్లాయీసే, మనమే జీతాలు ఇస్తాం. సో వాళ్ళు ఇచ్చే సమాచారం, దాంతోపాటు మనకున్న సోర్సులు, ప్లస్ నేను ఇంతకుముందు ఈనాడులో పనిచేసినప్పుడు నాకు వచ్చిన సోర్సులు, పరిచయాల ద్వారా నేను సమాచారం సేకరిస్తాను. సరే, అదంతా కాకుండా మన సబ్స్క్రైబర్సే చాలామంది మన టీమ్గా వస్తాము, మీ టీంలో జాయిన్ అవుతామని ఎప్పటి నుంచి అడుగుతున్నారు కాబట్టి ఒక టీంని, ఒక స్ట్రాంగ్ టీంని తయారు చేస్తున్నాం. పొలిటికల్ ఇంటెలిజెన్స్ టీమ్ అనమాట. అంటే ఒక రకంగా సింపుల్గా చెప్పుకోవాలంటే గ్రౌండ్ లెవెల్లో స్లీపర్ సెల్స్లా పనిచేయాలి. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మీకు అక్కడ మెడికల్ షాప్ ఉన్నా, కిరాణా షాప్ ఉన్నా, బిజినెస్ ఉన్నా, ఏమున్నా, లేదా జాబ్ ఉన్నా, ఏదైనా ఎవరి పని వాళ్ళదే. కాకపోతే మన ఛానల్కి అక్కడ ఆ నియోజకవర్గంలో జరుగుతున్న అప్డేట్స్, ఇంటెలిజెన్స్, ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలి మన టీంకి. అది కూడా నాకు కాదు, డైరెక్ట్గా మన టీం, అదే మన ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఇస్తూ ఉండాలన్నమాట. ఇది మేము వెరిఫై చేసుకొని చెప్తూ ఉంటాం. యాక్చువల్లీ ఇదంతా ప్రతి వాళ్ళు చేస్తున్నదే. కాకపోతే టీంలో చేరడానికి ఆసక్తిగా ఉన్న వాళ్ళకి నేను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వలేక వీడియో చేయాల్సి వస్తుంది అంతే. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సెలక్షన్స్ జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. రేపు వైజాగ్లో సెలక్షన్స్ ఉన్నాయి. మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఒక గ్రూప్లో యాడ్ చేస్తారు. ఆ గ్రూప్లో మీకు వైజాగ్లో ఎక్కడ ఏంటనేది రేపు అడ్రస్ వస్తుంది. రేపు పొద్దున పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వైజాగ్లోని మధురవాడ దగ్గర ఉన్న, వైజాగ్ కొమ్మాది జంక్షన్ దగ్గరలో ఉన్న ఏటర్ స్టాప్ అనే రెస్టారెంట్లో సెలక్షన్స్ జరుగుతాయి అన్నమాట. మన టీం ఎంపికలు జరుగుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చేయండి. మార్నింగ్ పది నుంచి పన్నెండు గంటల మధ్యలో రావాలన్నమాట. అక్కడ సెలక్షన్స్ ప్రొసీజర్ అంతా అక్కడ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. లేదు మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉండి ఆ గ్రూప్లో యాడ్ అవుతాం సమాచారం కావాలంటే seven two zero seven zero seven one two three one అనే number, seven two zero seven zero seven one two three one ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు ఆ గ్రూప్ లింకు అండ్ అప్డేట్స్ అన్నీ కూడా దానిలో పోస్ట్ చేస్తాం. సో మీరు టీంలో చేరాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం, అందరూ వద్దు. మళ్ళీ ముఖ్యంగా చెప్తున్నా, టీంలో చేరాలనుకునే వాళ్ళు లోకల్లోనే అందుబాటులో ఉండాలి, మీ నియోజకవర్గంలోనే మీరు ఉండాలి. ప్లస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండకూడదు.
అలాగే అక్కడ అంటే మీ ఇల్లు అక్కడుండి, లేదు మీరు ఎక్కడో జాబ్ చేసి IT employees software అటువంటిది కూడా వద్దు. లోకల్లో ఏ టిఫిన్ బండి నడుపుకున్న వాళ్ళైనా పర్వాలా, లేదా ఏ కిరాణా షాపు, మెడికల్ షాపు అటువంటి వాళ్ళైనా పర్వాలా. అంటే లోకల్లో ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం రాజకీయంగా తిరుగుతారనమాట, ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళే మనకి మెయిన్ సోర్స్, మెయిన్ ఇన్ఫర్మేషన్గా మారుతారు. నేను యాక్చువల్లీ సీక్రెట్లు కూడా చెప్పేస్తున్నాను, సోర్సులు ఎక్కడి నుంచి వస్తాయి, సోర్సులు ఎక్కడి నుంచి వస్తాయి అనేది కూడా చెప్పేస్తున్నాను కదా. భిన్నమైన సోర్సులు ఉంటాయి, అందులో వన్ ఆఫ్ the strong సోర్సులు ఇటువంటివి అన్నమాట. సో అందుకే మన టీంలో మీకు ఏమిస్తామంటే మన ఛానల్ తరఫున ఐడెంటిటీ కార్డు ఇస్తాం, గుర్తింపు కార్డు ఇస్తాము. అలాగే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటే మనం దాన్ని చెక్ చేసుకొని జెన్యూన్ పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి సంబంధించి మీకు హానరోరియం కొంత ఇస్తామన్నమాట. అంటే పారితోషికం కొంత ఇస్తాం మన ఛానల్ తరఫున. ఇదంతా జరుగుతూ ఉంటాయి, ఇదంతా రొటీన్ ప్రాసెస్. సో టీంలో చేరాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు లొకేషన్స్ అడ్రస్ అయ్యి చెప్తాం. రేపు వైజాగ్లో జరుగుతుంది. నెక్స్ట్ వీక్ అంటే వచ్చే శనివారం అండ్ ఆదివారం గుంటూరు, విజయవాడ, ప్రకాశం ఈ జిల్లాల వాళ్ళ కోసం విజయవాడలో జరుగుద్ది. ఆ తర్వాత రాయలసీమ ప్రాంతంలో పెడతామన్నమాట, నెల్లూరు, రాయలసీమ, అలాగా అన్ని ప్రాంతాల వాళ్ళని కూడా మన టీంలో చేర్చుకుంటాం. మనది ఒక స్ట్రాంగ్ టీం ఉంటుంది, పొలిటికల్ ఇంటెలిజెన్స్ టీం. రాష్ట్రంలో అధికార పార్టీలో అధికార పార్టీ చేస్తున్న తప్పులు, అధికార పార్టీ పనితీరు, ప్రజాభిప్రాయాలు, అక్కడ జరుగుతున్న అవినీతి, అభివృద్ధి అంతా కూడా మనం మాట్లాడుకుంటాం. మనం చర్చించి ప్రజలకి మన ఛానల్ ద్వారా బయటకు చెప్తామన్నమాట. ఇది ఒక మంచి అవకాశం. సో ఉన్నది ఉన్నట్టు జెన్యూన్ రిపోర్ట్స్ ఇవ్వాలి. మేము లోకల్లో ఉంటాము, మాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, మాకు పరిచయాలు, అన్ని పార్టీలతో పరిచయాలు ఉండాలి, అన్ని రకాల ఇన్ఫర్మేషన్లు మీకు తెలుస్తూ ఉండాలి. సో ఇదంతా, సో దీనికి నేను కంప్లీట్గా ఫ్రీగా ఎలా పనిచేస్తామని మీరు అనుకోవచ్చు. కంప్లీట్ ఫ్రీ కాదు, హానరోరియం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటే, పకడ్బందీ ఇన్ఫర్మేషన్ అయితే దాన్ని మేము క్రాస్ చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని బాగుంది అనుకుంటే మీరు ఆధారాలు ఇన్వెస్టిగేషన్ కూడా చేయగలిగితే, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేస్తామంటే మీకు దానికి టీమ్ సపోర్ట్ ఉంటుంది, ప్లస్ హానరోరియం కొంత అమౌంట్ కూడా ఉంటుంది, ప్లస్ ఐడెంటిటీ కార్డు ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో అందుకే పూర్తిగా దీని మీదే డిపెండ్ అవ్వరు. మీరు లోకల్లో ఏదైనా జాబ్ చేసుకుంటున్నా, లోకల్లో ఏదైనా ఫీల్డ్లో తిరుగుతున్నా, లోకల్లో ఏదైనా బిజినెస్ చేసుకుంటున్నా మాత్రమే దీనిలోకి రావచ్చు. దీనిలో మీరు నెలంతా పనిచేయక్కర్లా, రోజంతా పనిచేయక్కర్లా, వారం మొత్తం పనిచేయక్కర్లా. వారం మొత్తం మీద ఒక్క గంట రెండు గంటలు దృష్టి పెడితే చాలు. వారం మొత్తం మీద ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ఒక్క గంట రెండు గంటలు పనిచేస్తే చాలు. అది ఎలా చేయాలి, టైం అస్సలు పెట్టక్కర్లేదండి. మీ వారం మొత్తం టైం మీద ఒక్క టూ అవర్స్ టైం పెడితే చాలు. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మేము ట్రైనింగ్ ఇస్తామన్నమాట. Thank you.